SSVGR న్యూస్కి స్వాగతం.
ఆహ్వానం శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియంస్ వారి బంపర్ ఆఫర్. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం రాజా వీధిలో గత 16 సంవత్సరాల నుంచి వస్త్ర ప్రపంచానికి గుర్తింపు పొందిన శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియంస్ షాపింగ్ మాల్లో ఉప్పాడ, ధర్మవరం, బనారస్, కంచి, ఫ్యాన్సీ మరెన్నో వెరైటీస్తో, అలాగే మగవారికి ప్యాంట్స్ అండ్ షర్ట్స్ మరెన్నో కొత్త వెరైటీస్తో మీ ముందుకొచ్చిన మా షాపింగ్ మాల్లో మీకు నచ్చిన వెరైటీస్ కొన్నవారికి బంపర్ ఆఫర్. 3000 రూపాయలు షాపింగ్ చేసిన ప్రతి కస్టమర్కి 500 రూపాయలు విలువ చేసే అద్భుతమైన శారీ ఉచితంగా పొందండి. మీ శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం.
ఆడ పెట్టు సందులో కూర్చోయ్యా. ఎంత వచ్చిందయ్యా?
వచ్చేసి స్టూల్స్కి ఇది గ్యాప్ ఎంత
హాయ్ అండి, బ్రేకింగ్ న్యూస్. వెంకటేశ్వర టెక్స్టోరియం 60 వెంకటేశ్వర టెక్స్టోరియం ప్రారంభోత్సవం చేశాం. ఈరోజు 2024 16 యాన్యువల్స్ డే శుభ సందర్భంగా మన షాపుని ఇంకా అధునాతన డిజైన్లతో, అధునాతన వెరైటీస్తో షాపుని మంచి మంచి క్వాలిటీస్ మన షాపు బాగా డెవలప్ అవ్వాలని మంచి వెరైటీ తెచ్చి వెంకటగిరిలో ఒక వెంకటేశ్వర టెక్స్టోరియం అంటే ప్రతి ఇంట తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరికి బాగా ఉండాలని వెరైటీస్లతో మంచి మంచి క్వాలిటీ పట్టు చీరలతో కస్టమర్లకి ఏం కావాలనేది అన్ని మంచి మంచి వెరైటీ కావాలని తెచ్చి ఇయర్స్ ఆఫర్ ఈ షాపు ఇప్పుడు ఓపెన్ చేసిన శుభ సందర్భంగా ప్రతి 3000 1+1 పెట్టి ప్రతి 3000 1+1 3000 అమౌంట్ కొన్నవారికి 500 సారీస్ ఫ్రీగా ఇవ్వబడును. సోమవారం కంచి, ఉప్పాడ, ఫ్యాన్సీ అన్ని రకాల పట్టు చీరలు కొన్నవారికి 3000 బిల్లు వేసిన ప్రతి కస్టమర్కి 500 రూపీస్ విలువ గల శారీ ఉచితంగా ఇవ్వబడును. ఇది ఒక వెంకటేశ్వర టెక్స్టోరియం వారు కస్టమర్కి 16 ఇయర్స్ యాన్యువల్ డే శుభ సందర్భంగా 500 శారీస్ విలువ గల శారీ గిఫ్ట్గా ఇవ్వబడును.